నమస్తే, నేను సిరి. ఏపీ అసెంబ్లీలో గౌరవ సభ్యులై ఉండి వాళ్ళు దొంగచాటుగా వచ్చి సంతకాలు చేసి వెళ్తున్నారు. ఇది నేను అనడం కాదు, స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారే అక్కడ గౌరవ సభలో చెప్పడం జరిగింది. ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అడగడం జరిగింది. అండ్ అట్లనే మనం కౌన్సిల్లో చూసుకున్నట్టయితే ఒక నలుగురు ఐదుగురు వైసీపీ ఎం ఎమ్మెల్సీలు అయితే రాజీనామా చేస్తే వాళ్ళ రాజీనామాను కూడా ఆమోదం చేయట్లేదు. అసలు ఏం జరుగుతుంది అక్కడ ఏపీలో వైసీపీ పార్టీలో అనేది కూడా చాలా చర్చనీయాంశమైంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే అసలు ఏపీ అసెంబ్లీలో గౌరవ సభ్యులు అయి ఉండి మీరు ఇట్లా దొంగచాటుగా వచ్చి సంతకాలు చేసి వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి స్పీకర్ గారే స్వయంగా మాట్లాడడం, అసలు అలా అనిపించుకోవడం ఎందుకు అని చెప్పేసి వాళ్ళు ఎందుకు అనుకోవట్లేదు సార్? అసలు దొంగచాటుగా వచ్చి సంతకాలు చేయాల్సిన అవసరం ఏముంది సార్ అక్కడ?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇన్ కెమెరా ఏం జరుగుతుంది అంటే, మీరన్న ఏడుగురు ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి చెప్పే సంతకాలు పెట్టారా, చెప్పకుండా అసెంబ్లీకి వెళ్ళారా? అంటే ఇప్పుడు ఇవాళ పార్టీపై పట్టు కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి, పూర్తిగా పార్టీని గాలికి వదిలేసిన జగన్మోహన్ రెడ్డి, ప్రత్యర్థులు అంటారు అది గాలి పార్టీ అని. అసలు అధ్యక్షుడే దానికి గాలికి వదిలేశాడా? ఎందుకంటే ఆయన శాసనసభకు వెళ్లకుండా, శాసనసభ పక్షం ఏం చేస్తుందో తెలియకుండా లెజిస్లేచర్ పార్టీ పైన ఇవాళ అతనికి పట్టు లేదు. ఏంటి, అటు కౌన్సిల్లో అలా ఉంది, ఇటు అసెంబ్లీలో ఇలా జరుగుతోంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిట్ట నిలువుగా చీలిపోతుందా? అంటే అసెంబ్లీలో ఏడుగురు వేరు కుంపటి పెడుతున్నారా, అందుకోసమే వచ్చి సంతకాలు పెట్టారా?
పెడుతున్నారు
మీరు ఇందాక అన్నారు కౌన్సిల్లో ఒక ఐదారుగురు రాజీనామాలు, కళ్యాణ్ చక్రవర్తి బల్లి, పద్మశ్రీ కర్రీ, లేకపోతే పోతుల సునీత, అసలు నిన్న కూడా ఒక ఆయన రాజీనామా చేశారు, మర్రి రాజశేఖర్.
రాజీనామా. అవును సార్. మర్రి రాజశేఖర్.
ఒక ఐదారుగురు ఏం చేస్తున్నారు? ఆయన రాజశేఖర్ రాజీనామా చేస్తే చైర్మన్ అది ఒకసారి తప్పు కదా, ఎందుకు మీరు ఆలోచించుకోండి, మీకు ఇంకా నాలుగేళ్ళు సభ్యత్వం ఉంది కదా అన్నట్టు బొత్స సత్యనారాయణ కూడా అదే అన్నాడు, విత్డ్రా చేసుకో రాజీనామా, అది కరెక్ట్ కాదు ఈ పరిస్థితుల్లో అంటే అతను బ్లంట్గా చెప్పేశాడు, నేను రేపు మా కార్యకర్తలతో సమావేశం, అసలు పార్టీకి కూడా రిజిగ్నేషన్ అన్నట్టుగా మర్రి రాజశేఖర్. ఇప్పుడు ఈ ఐదుగురు చైర్మన్ చుట్టుముట్టి నినాదాలు చేయటం, మా రాజీనామా ఆమోదించమని, ఇంకో ఎనిమిది మంది రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారంటున్నారు.
ఆమోద చేయాలి. సిద్ధంగా ఉన్నారు. అవును.
అంటే ఎనిమిది ప్లస్ ఆరు పద్నాలుగు, అంటే నిట్ట నిలువుగా శాసన మండలిలో వైసీపీ చీలిపోతుందా?
చీలి.
ఇప్పుడు ఇరవై తొమ్మిదో ముప్పై మందో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు అంటే ఇక కౌన్సిల్లో జగన్మోహన్ రెడ్డి ఆధిపత్యానికి గండి పడిందా? లోకేష్ బాబు గండి కొట్టాడా? అసలు బొత్స సత్యనారాయణ డబల్ గేమ్ ఆడుతున్నాడా?
ఈ వేరు కుంపటి వెనక హస్తం ఆయిందేనా?
హ్మ్.
అంటే బొత్స సత్యనారాయణ వాళ్ళ పార్టీని నిలువుగా చీలుస్తున్నాడా? ఎందుకంటే walkout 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 అంటున్నాడు. యాక్చువల్గా ఇంత ఆధిపత్యం ఉన్నటువంటి పార్టీ శాసన మండలిలో ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలి, ప్రభుత్వాన్ని వణికించాలి. ఎందుకంటే శాసన మండలి వాళ్ళది, చైర్మన్ వాళ్ళ మనిషి.
హ్మ్. హ్మ్.
మనం చూసాం గతంలో తెలుగుదేశం పార్టీ శాసన మండలిలో ఎలా చేసిందో.
హ్మ్.
శాసనసభలో వాళ్ళకు ఉన్నది ఇరవై మూడు స్థానాలే, కానీ శాసన మండలిలో ఆ రోజు యనమల రామకృష్ణుడు, లేకపోతే లోకేష్ బాబు, వీళ్ళంతా శాసన మండలిలో సత్యనారాయణ రాజు, వీళ్ళు ఏ విధంగా బిహేవ్ చేశారు? ఆ రోజు శాసన మండలిలో తెలుగుదేశం పనితీరుకి ఈరోజు శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పనితీరుకి పోల్చుకుంటున్నారు. మూడు రాజధానుల బిల్లు వస్తే అసెంబ్లీ ఆమోదించి దాన్ని కౌన్సిల్కి పంపిస్తే దాన్ని తిరగొట్టారు, రెండుసార్లు తిరగొట్టారు. అసలు వాళ్ళందరికీ సన్మానాలు చేశారు. ఎవరికి? ఆ రోజు చైర్పర్సన్ షరీఫ్, కౌన్సిల్ చైర్పర్సన్గా షరీఫ్, ఆ తర్వాత యనమల రామకృష్ణుడు, ఈ తెలుగుదేశం ఎమ్మెల్సీలందరినీ గ్రామ గ్రామాన ఊరేగించి అసలు పూలు జల్లి ఎట్ట తీసుకెళ్లారు.
హ్మ్.
ఆ పరిస్థితి ఇక్కడ రావాలి కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
అంటే అసలు ఏది పోరాట పటిమ?
లేదు.
సింపుల్గా బొత్స సత్యనారాయణ ఏమంటున్నాడు, ఏదో మొక్కుబడిగా ఏదో ఒకటి ఎత్తటం, పన్నెండు లక్షల మంది విద్యార్థులు ఎక్కడ, లోకేష్ బాబు పన్నెండు లక్షల మంది విద్యార్థులు డ్రాప్ అవుట్ అంటాడా, మేము వాకౌట్ చేస్తున్నాం.
అంటే ఇదంతా ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు కూడా పార్టీ మారుతున్నారన్న వార్త కూడా బాగా గట్టిగా వినిపిస్తుంది. మరి <laughs>
ఆయన Pawan Kalyan వాటేసుకున్నాడు. ఇది ఇప్పుడు మూడోసారో నాలుగోసారో.
హ్మ్.
ఏది అసెంబ్లీలో ఎదురొచ్చినప్పుడు క్యారిడార్లో మనం చూసాం గతంలో ఆయన కారు ఎక్కబోయేటప్పుడు.
అవును. అవును సార్. హ్మ్.
ఇప్పుడు తాజాగా నిన్న ఆ కరచాలనం చేసుకోవటం, ఆలింగనం చేసుకోవటం, అసలు బొత్స సత్యనారాయణ జనసేనలో చేరుతున్నాడని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తెలుగుదేశంకి అతను చేరలే, జనసేన అంటే వాళ్ళకి ఆల్రెడీ చిరంజీవి ఫ్యామిలీతో మంచి రిలేషన్స్ ఉన్నాయి, బండ్ల గణేష్ ఉన్నాడు.
ఆ! హ్మ్.
అంటే ఇప్పుడు జనసేనలో ఆయన నిజంగానే చేరుతున్నాడా అంటే ఇక్కడ నీకు ఈ వేరు కుంపటి వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిట్ట నిలువున చీలిపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ బిఎస్ గ్రూప్గా ఏర్పడుతుందా?
<chuckles> బార్ బొత్స స ఆ!
బిఎస్ అంటే బొత్స సత్యనారాయణ అంటే బ్రాకెట్లో, అంటే పార్టీ నిలువున చీలిపోతోందని మనకు కనపడుతోంది.
హ్మ్.
ఏడుగురు మరి ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టి మరి జగన్కి తెలియకుండా వచ్చి పెట్టడమా? ఎనిమిది మంది ఎమ్మెల్సీలు పార్టీ మారటం, ఐదారుగురు రాజీనామా చేయటం, మొత్తం పద్నాలుగు మంది అయితే నిలువున చీలిపోయినట్టే కదా.
హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ వేరు కుంపటి, ఈ సపరేట్ గ్రూప్కి ఎవరు అదృశ్య హస్తం?
హ్మ్. హ్మ్.
సాయిరెడ్డి అంటే
అంటే స- సాయిరెడ్డి గారు గతంలో చెప్పారు కదా సార్, నేను ఒక టీవీ ఛానల్ పెట్టుకుంటా అంటే ఇప్పుడు రాజీనామా చేసిన తర్వాతనేమో నేను వ్యవసాయం చేసుకుంటా, రాజకీయాలకి నేను దూరంగా ఉంటా, నేను ఏ పార్టీలో జాయిన్ అవ్వను. కానీ గతంలో ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసుకున్నట్టయితే ఆయన ఖచ్చితంగా గట్టిగా చెప్పిన విషయం ఏంటంటే నేను ఒక మీడియా ఛానల్ పెట్టబోతున్నాను, చాలా పెద్దది అన్నట్టుగా తను మాట్లాడడం జరిగింది. సో ఆ మీడియా ఛానల్ ఈ పార్టీకి సపోర్ట్ చేసే ఛానల్ అయ్యే అవకాశం ఉందంటారా? మరి ఏంటంటారు?
మీడియా ఛానల్ గురించి ఆలోచిస్తున్నాను, నువ్వు అసలు పార్టీయే చీల్చేస్తున్న <laughs> పరిస్థితుల్లో ఇవాళ ఇవాళ
అదే ఆ ఈ ఛానల్కి ఏదైతే చీలిపోయిన ఛానల్కి ఈ మీడియా ఉంటుందేమో అని చెప్పేసి అనిపిస్తుంది.
అంటే నేను మొదటి దాని గురించి చెప్తున్నా, నువ్వు రెండో దాని గురించి ఎత్తేసావు అప్పుడే. ఏది ఈ పార్టీ చీలిపోవటం ఖాయం, ఆ చీలిపోయిన పార్టీకి మోసే ఛానల్గా విజయసాయిరెడ్డి ఛానల్ వస్తుందా అంటే ఆ ఏర్పడబోయే ఆ చీలిక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ విఎస్ఆరా?
పోవడం.
ఆ బ్రాకెట్లో ఏముంటుంది అదేంటి? ఇప్పుడు మనకు తెలుసు కాంగ్రెస్ పార్టీ చీలిపోతే కాంగ్రెస్ ఎస్, లేకపోతే కాంగ్రెస్ are, Congress J, ఇట్లా ఏదో ఏ టు జెడ్ పార్టీలు వచ్చాయి కాంగ్రెస్లో. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ బిఎస్ వస్తుందా? బొత్స సత్యనారాయణ గ్రూపా?
సత్యనారాయణ లేకపోతే VSR.
YSR Congress VSR group వస్తుందా? విజయసాయి రెడ్డి గ్రూపా ఇది? దీని వెనక ఉన్నది ఏది? అతను వ్యవసాయం చేస్తానంటే ఇదేనా వ్యవసాయం? ఇవాళ జగన్మోహన్ రెడ్డి పట్టు కోల్పోవటమే కాదు, పార్టీని గాలికి వదిలేశాడంటుంది అదే అనమాట.
మరి టూ పాయింట్ సంగతి ఏంటంటారు?
ఇంకా టూ పాయింట్ ఓ ఇదే Y S R Congress party two point O అంటే Jaganmohan Reddy two point O దేవుడు ఎరుగు, Y S R Congress two point O వస్తుంది అనమాట.
Right. Two point
అంటే రెండు ముక్కలు అవుతుంది అనమాట.
right sir, right sir, right. Thank you so much sir.
నమస్తే.